ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
అటు వెళ్ళి బాబు వెళ్తాం. అటు వెళ్ళి.
అన్న ఒక్కసారి ఒకసారి పట్టు. ఓకే. పన్నెండు కొద్దిగా
సురేష్ గారు రండి, మీరు మీరు ఒక్కరు రండి.
ఇక్కడే మాట్లాడిస్తారా? బెస్ట్ కదా.
ఇక్కడనే ప్రెస్ మీట్ ఇక్కడనే పెట్టేద్దాం. Okay sir.
నువ్వు కూడా ఒకసారి బ్యాటరీ తక్కువ.
మంచి పెట్టండి, కూర్చుంటే
సీటింగ్ సీటింగ్ పెట్టు. చైర్ ఉంటే అరే
కనెక్టర్
అది సరే, ఐదు నిమిషాలు పెట్టినాక ఐదు నిమిషాలు.
అది మారు.
నేను అటు నుంచి వస్తాను.
పోయిట్లే స్వామి.
నమస్కారం. ఆ, నేను ఫస్ట్ టైం జగ్గయ్యపేటకు వస్తున్నా, కానీ సెకండ్ టైం Kasam fashion. Thank you Om Namah Shivaya sir for having me second time. భద్రాచలంతో మళ్ళీ ఇక్కడ జగ్గయ్యపేట కూడా అట్లానే మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నా. నేను కలెక్షన్ అన్ని చూసాను, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్కి ఎక్స్ట్రాడినరీ ఫ్యాషన్స్ ఇస్తున్నారన్నమాట. I don't think you can get this kind of fashionable outfits and clothes, anything in this kind of price.
మీరు అట్లేకండి, మీరు ఒకసారి జరగండి అన్న దగ్గర దగ్గర.
ఈ ప్రైస్ రేంజ్లో మీరు వచ్చి చూస్తే మీకు అర్థమైపోద్ది నేను ఏం చెప్తున్నానని. Yeah. ఇంకేం చెప్పాలి?
ఎలా ఉంది మీకు షాపింగ్?
పెళ్ళికి సంబంధించి and even sherwanis with hats and everything చాలా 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 బాగుంది collection.
శివన్న కొత్తలు పెట్టారు.
I'm very happy to have come here జగ్గయ్యపేటకి.
chair chair
మీరందరూ మీ ఫ్యామిలీతో పాటు వచ్చి కలెక్షన్ చూడండి, మీకు చాలా నచ్చుతుంది. నేను ఇది కసం Kasam fashions the twelfth store, because ఒక ఎక్స్క్లూజివ్ ఫ్యాషన్ స్టోరీ పెట్టాలని స్టోర్ పెట్టాలని ఆంధ్రాలో ఫస్ట్ టైం పెట్టేశారు. Um, నాకైతే చాలా నచ్చింది. కొన్ని కొంటాను sir. I will buy. Thank you so much. Thank you.
రీసెంట్గా మీరు
Darling వచ్చింది ఇప్పుడు థియేటర్స్ లో ఉంది, మీరు వెళ్ళి చూడండి. ఇంకా థియేటర్స్ నడుస్తుంది. లాస్ట్ వీకే రిలీజ్ అయింది. ఫ్యామిలీస్ అందరూ వచ్చి చాలా ఇష్టపడుతున్నారు, అమ్మాయిలు చాలా ఇష్టపడుతున్నారు. వచ్చి చూడండి, it's fun comedy family entertainment. తర్వాత స్వయంభూ ఉంది వీటితో పాటు పాన్ ఇండియా సినిమా అది అది ఆల్మోస్ట్ ఎండ్ ఆఫ్ the year వస్తుంది అనుకుంటున్నాను. చూడండి. Thank you sir. Kasam నేను బ్రాండ్ బ్రాండ్ ఇంకా ఆగిపోతాం, చేసేయాలి సార్, అంతే మీరు చెప్పినట్టు.
మేడం మేడం కాసింకి ఏమైనా బ్రాండ్ అంబాసిడర్ అంటే తెలియదు తెలుసు.
ఇంకా ఆగిపోతాం, చేసేయాలి సార్, అంతే చెప్పినట్టు.
ఏం కాదు, ఏం మళ్ళీ అన్న కొద్దిగా జరగ
అన్న కొద్దిగా సైడ్ అన్న సీనా కొద్దిగా కొద్దిగా
అన్న, కొద్దిగా వెనకరా.
అరే నలుగురిది ఒకసారి తీయండి ఫోటో.
శివన్న సార్ కొద్ది దగ్గర,
ఫొటోస్ ఫోటోగ్రాఫర్స్ నలుగురిది ఒకసారి తీయండి.
శివన్న కొద్ది ఇటు రానా, కొద్ది ముందుకు. ఎస్ మేడం ఇక్కడ సార్, ఇక్కడ చూడు. నెక్స్ట్ ఇంకోసారి ఇయ్యండి.
Yeah, oh, so nice.
Smile madam.
Okay madam, madam look. Okay అన్న Shivanna look. Madam madam look. అందరు ఇక్కడ చూడండి. ఓకే. అరే మైక్ ఎదురు సార్, ఒక్క ఫోటో. అన్న మీరు రాను. Madam madam look look. అన్న మీరు రండి.